Hi hello good morning everyone, Poornima Telugu వ్లాగింగ్కు స్వాగతం అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. ఈ రోజైతే నేను మీ అందరి కోసం అయితే నా నైట్ డైలీ రొటీన్ వ్లాగ్ అయితే మీకు చూపించబోతున్నాను. నేను నైట్ ఏం చేస్తాను, ఎలా ఉంటాను అయితే మీకు ఫుల్ ఫుల్ బ్లాగ్లో అయితే మీకు చెప్తున్నాను అనమాట. I hope ఇంకా మన ఛానల్ ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి. లైక్ అయితే అస్సలు మిస్ చేయొద్దు. లైక్ మీ లైక్ అనేది నాకు కొంచెం బూస్టప్గా ఉంటుంది, నా వీడియోస్కి ఇంకొంచెం మందికి స్ప్రెడ్ అవుతుంది అనమాట. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి. చాలా మంచి అయితే కర్రీ అయితే చూపించబోతున్నాను ఈరోజు అయితే. ఇంకా ఛానల్కి వెళ్ళిపోదాం. ఇప్పుడైతే చాలామంది అయితే పిల్లలు బీట్రూట్స్ అయితే అస్సలు తినరు కదా, అలాంటి వాళ్ళ కోసం అయితే మా ఇంట్లో మాత్రం బీట్రూట్లో అయితే చాలా ఫేవరెట్ అని చెప్పొచ్చు. ఎందుకంటే నేను బీట్రూట్ చాలా రకాలుగా చేస్తానన్నమాట. Beetroot chutney, beetroot chapati, beetroot dosa and beetroot fry, beetroot curry అలా అయితే నేను చేసి పిల్లలకైతే పెడుతున్నాను అనమాట. ఇది ఆల్మోస్ట్ ఇది మీరు చూసే ఉంటారు, నా షార్ట్ వీడియోలో చూసే ఉంటారు. ఇది చపాతీ పిన్ పిసికి రోలింగ్ డబ్బా అనమాట. నేను ఆల్రెడీ షార్ట్ వీడియోలో పెట్టాను, చాలా మంచి వ్యూస్ వచ్చాయి. అది కూడా ఒకవేళ నేను లింక్ ఇక్కడ కింద ఇస్తాను, చూడండి మీరు అక్కడ. ఇదైతే నేను పిండి కొంచెం చూద్దాం ట్రెండింగ్లో ఉంది కదా మీషోలో అనేసి అయితే నేను తీసుకున్నాను అనమాట. నాకు బెస్టే అనిపించింది దీన్ని దీన్ని తీసుకోవడం అయితే. అందులో ఎందుకంటే మనము తగినంతగా ఒక రెండు కప్స్ పిండి, ఒక కప్పు మనకు తా తగిన వాటర్ అలా వేసుకుంటూ ఆయిల్ వేసుకొని అయితే మనం ఇలా దాన్ని రోలింగ్ చేస్తే సరిపోతుంది. మనకు ఆ వాటర్ సరిపోలేదు అని అనుకుంటే మొత్తం డబ్బా ఓపెన్ చేయకుండా అలా చిక్కగైతే హోల్ ఇచ్చారు కదా, ఆ హోల్లోకి వెళ్ళి అయితే వాటర్ కానీ ఆయిల్ కానీ వేసుకొని పిండి అయితే మిక్స్ చేయొచ్చు. మ్యాక్సిమం అయితే పిండి మొత్తం మిక్స్డ్ అయిపోతుందండి. ఎక్కడ ఉండలు కానీ ఇట్లా గడ్డలు గడ్డలుగా అయితే అస్సలు ఉండదన్నమాట. చాలా స్మూత్గానే ఉంటుంది పిండి అయితే. నాకు మంచిగా పర్ఫెక్ట్ అని చెప్పొచ్చు. నేను మంచి ప్రోడక్టే తీసుకున్నాను. ఈ ప్రోడక్ట్కి అంత పెద్ద డబ్బులు ఏం పెట్టలేదు, just one one fifty one two hundred లోపలనే మ్యాక్సిమం అంతే వచ్చిందనమాట. నాకు గుర్తులేదు ఎంత, మొత్తం అయితే టూ హండ్రెడ్ లోపలనే వచ్చింది ప్రోడక్ట్ అయితే, అంతే నాకు బెస్ట్ అని చెప్తాను. ఇదైతే ఇప్పుడు నేను ఇవాళనే ఓపెన్ చేశాను అనమాట. అందుకే ఓపెన్ చేసిన రోజు ఖచ్చితంగా వీడియో తీయాలి కదా, మళ్ళీ మీకు దాని రివ్యూ కూడా ఇద్దామనేసి అయితే అనుకొని రివ్యూ ఇక్కడ చేస్తున్నాను అనమాట. అదే మా అవి తీసేసి అదే బాండి అదే డబ్బాలో పిండి అయితే కొంచెం అలా ఇలా మనం కలిపేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పిండిని అయితే ఒక పది నిమిషాలు అక్కడ పెట్టేసుకున్నాను కదా. ఈలోపు మనం బీట్రూట్కు కావాల్సిన కర్రీస్ అన్నీ ప్రిపేర్ చేసుకున్నాను. అక్కడ ఏమేమి కావాలో ఒక సైడు కర్రీ చేసుకుంటూ ఒక సైడ్ అయితే చపాతీలు అయితే తాలుస్తున్నాను అనమాట. చపాతీలు మాత్రం చాలా పల్సగా వచ్చాయి. నిజం చెప్పాలంటే చాలా సాఫ్ట్గా కూడా ఉన్నది పిండి అయితే. ఎక్కడ ఇట్లా ఉండలు గడ్డలు కట్టినట్టుగా అసలు ఎక్కడ లేదు గట్టిగా అన్నట్టు కూడా అలా ఉందన్నమాట. చపాతీస్ అయితే చాలా బాగా వచ్చినాయని చెప్పొచ్చు. ఇక్కడ నా కర్రీకి వస్తే విషయానికి వస్తే కర్రీ అయితే అంత పెద్ద ప్రాసెస్ ఏం కాదండి. ఎక్కువ లేని ఐటమ్స్ అయితే ఏం వేయలేదు. జస్ట్ ఇంట్లో చెప్పాలంటే వెజిటేబుల్స్ కూడా లేవు. ఇంట్లో ఉంది ఒక బీట్రూట్సే ఉన్నాయన్నమాట. బీట్రూట్స్ హాఫ్ కేజీ ఉన్నాయి. అలా నైట్ అయితే ఒక టూ అయితే కట్ చేశాను. మళ్ళీ మార్నింగ్ కూడా మళ్ళీ బీట్రూట్ కర్రీ చేశాను అనమాట.
ఇక్కడైతే ఏముందండి, ఆయిల్ పెట్టి బాండి అయితే పెట్టుకొని ఆయిల్, జీలకర్ర, ఆవాలు, కొంచెం మినపప్పు, ఇక్కడ ఆనియన్ అయితే వేసాను. ఆనియన్ అయితే చాలా మంచిగా రెడ్డిష్గా కొలిచుకోండి. తర్వాత అలాగే ఫ్రెష్గా అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కూడా వేసాను. దాంతో మంచి ఫ్లేవర్ వచ్చిందని నాకు అనిపించింది. కొంచెం పసుపు వేసి అలా గోలిచ్చాక మనం ఇక్కడ బీట్రూట్స్ అయితే ముక్కలుగా అయితే కట్ చేసుకున్నాం కదా, అవి అయితే నేను ఇక్కడ మనం బాండీలో అయితే వేసేసుకున్నాం. ఒక పది నిమిషాలు అలా మంచిగా మగ్గిని మగ్గనిద్దాము. సాల్ట్ వేసుకొని మూత పెట్టేస్తే అవి ఆలోపు మగ్గిపోతాయి అనమాట. ఒక పది నిమిషాలు సిమ్లో పెట్టుకొని మ్యాక్సిమం కర్రీస్ టేస్ట్ రావాలన్నా కానీ మంచిగా బాయిల్ కావాలన్నా కానీ పైన వా ప్లేట్ పెట్టుకొని పైన వాటర్ పెట్టుకొని, లేకపో లేకపోతేనేమో సిమ్లో పెట్టుకున్నా కానీ ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ సిమ్లో పెట్టుకుంటే మధ్యలో మధ్యలో కలుపుకోవాలన్నమాట. మ్యాక్సిమం అలాగే మంచిగా ఉడుకుతుంది అనమాట కర్రీ అయినా కానీ టేస్ట్ కూడా పర్లేదు. ఇక్కడ చూసారా నా చపాతీ అయితే చాలా సాఫ్ట్గా వచ్చింది కదా. మళ్ళీ అక్కడ చాలా సన్నగా కూడా చేశాను. నేను యాక్చువల్లీ ఇక్కడ చెప్పాలంటే చాలామంది నేను యూట్యూబ్లోనే చూశాను చపాతీలు గ్యా గ్యాస్ మీద కాలుస్తున్నారు కదా, నాకైతే ఏమంత నచ్చలేదు. ఇలా చూసారా ఇక అక్కడ ఏమంత పొంగలేదు. మా ఇక్కడ పెనం మీదనే కాల్చాను. ఇక్కడ పెనం మీద చూసారా ఎంత సాఫ్ట్గా అయితే పొంగిందో ఫ్లఫీగా. నేను కెమెరా ఆఫ్ చేసా అంటే క్లోజ్ చేసేసాను అప్పటికే, మళ్ళీ ఆన్ చేసి మీకు చూపించాను అనమాట. ఆలోపు పూరి అనేది పొంగింది, కాస్త చల్లబడిపోతుంది. ఇక్కడైతే బీట్రూట్ కర్రీకి ఒక సైడ్ మంచిగా మగ్గిపోయాయి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ అలాగా మగ్గబెట్టాను మంచిగా వాటర్ పెట్టి పైన. ఇప్పుడైతే మనం కారము, ఉప్పు, ధనియాల పిండి ఉంటే కొత్తిమీర ఎక్సెట్రా ఇవన్నీ వేసేసుకోండి. కొంచెం మసాలా కూడా వేసుకోండి ఉంటే ఆప్షనల్, నేనైతే వేయలేదు. జస్ట్ ధనియాల పిండి, కారం, సాల్ట్ వేసేసి మంచిగా కలిపి అయితే ఒక పది నిమిషాలు మళ్ళీ మూత పెట్టేసాను అనమాట. మొత్తం ప్రాసెస్ సిమ్లో చేసుకోండి, సూపర్గా ఉంటుంది. మనకు టైం లేదు అని అనుకున్నప్పుడే మ్యాక్సిమం ఫుల్లో పెట్టుకుంటాం కదా, అంతే. ఇక్కడ మీకు కెమెరా చెప్పాలంటే నేను నైట్ ఈ వీడియో ఎందుకు తీసానంటే నా ఫోను నిన్నటి బ్లాగ్లో ఖరాబ్ అయిందని చెప్పాను, అంటే కెమెరా క్లారిటీ లేదని చెప్పాను కదా, అందుకే మరి చెకింగ్ చేస్తున్నాను. మరి నైట్ టైం ఎలా ఉంది, డే టైం ఎలా ఉంది అనేసి అయితే నేను అనుకుని ఇలా చెక్ చేస్తున్నాను అనమాట. వీడియో అయితే అంత క్లారిటీ అయితే లేదు, అస్సలు లేదు. ఇంకా చెప్పాలంటే అంత ముందుకు స్క్రీన్ బాగున్నప్పుడే బాగుందనమాట. ఇక్కడ నా ఆల్మోస్ట్ నా ఫ్రై అయితే రెడీ అయిపోయిందనమాట. నా చపాతీస్ కూడా అయిపోయాయి, డన్. ఒక రెండు మూడు ఉన్నాయి, కాల్చేస్తే అయిపోతుంది. ఇక్కడ ఈలోపు మన కర్రీ అయితే అయిపోయింది. కొత్తిమీర వేసేసాను. ఇలా ఒక పది నిమి ఐదు నిమిషాలు చూసారా ఆయిల్ అంతా ఎలా మంచిగా గోలీ ఫ్రైగా ఇట్లా వచ్చిందో మంచిగా. అలా ఉన్నప్పుడైతే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే బెస్ట్ అనమాట. నా చపాతీస్ కూడా ఆల్మోస్ట్ రెడీ అయిపోయినాయి. ఈరోజు మా లైట్ నైట్ డిన్నర్ అయితే చపాతీ అండ్ బీట్రూట్ కర్రీ అని చెప్పొచ్చు. చాలా బాగుంది. మా సన్ అయితే ఇక్కడ మాకు రి మీకు రివ్యూ ఇస్తాడు మా కొడుకు, బాగుందని చెప్పేస్తున్నాడు అనమాట. ఎంత ఫాస్ట్గా దీన్ని చెప్పేస్తున్నాడు, నోట్లో పెట్టుకోకనే చెప్పేస్తాడు అనమాట వాడు. కొంచెం ఎక్స్ట్రా చేస్తాడు కెమెరా పెట్టగానే. యాక్చువల్ చెప్పాలంటే ఈ ఎల్లిపాయలు ఎప్పుడో వ్లాగ్లో మీకు చెప్పాను, సరుకులు తెచ్చిన సామాన్లు చెప్పాను, వన్ వీక్ అవుతుంది. ఆ ఎల్లిపాయలు ఫోర్ డేస్ నుంచి తీస్తున్నాను. ఎవరికి అల్లం ఎల్లిగడ్డ పేస్టు అంటే ఒలవడం, ఎల్లిపాయలు ఒలవడం ఎంత కష్టమో చెప్పండి, నాకు కూడా అంతే కష్టము. నాలుగు రోజుల నుంచి ఆ ఎల్లిపాయ పొట్టు అనేది ఒలుస్తున్నాను అనమాట, అంత బద్ధకం నాకు. ఇక్కడ నా డిన్నర్ కంప్లీట్ అయిపోయింది.
అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కూడా పట్టేసాను, ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. ఇప్పుడు నా కిచెన్ కౌంటర్ టాప్ అయితే మొత్తం క్లీన్ చేసేసుకోవాలి. ఇంతకుముందు చపాతీ చేశాను కదా, గిన్నెలో సింక్లో అయితే వేసేసాను కొన్ని. నేను మ్యాక్సిమం ఈవినింగే తోమేసేసాను. పిల్లల బాక్సెస్ అన్నీ, టీ అన్నీ ఈవినింగే తోమాను. జస్ట్ ఇప్పుడు తిన్న బా టిఫిన్ అవే ప్లేట్సే ఉన్నాయి అనమాట. అంటే ఎక్కువ అంటే మ్యాక్సిమం ఉంటాయి, ఎందుకంటే ఈరోజు డిన్నర్కు చపాతీ కాబట్టి చిన్న ఒక బీట్రూట్ కర్రీ కాబట్టి ఎక్కువ సింక్లో అయితే గిన్నెలు లేవన్నమాట. ఇక్కడ కౌంటర్ టాప్ మీద అయితే ఇలా మళ్ళీ స్క్రబ్బర్తో అయితే క్లీన్ చేస్తున్నాను, ఎందుకంటే ఎండిపోయింది అనమాట అంతా అక్కడ. ఇలా క్లీన్ చేసేసుకుంటే నైట్ ప్రశాంతంగా ఉంటుంది. నేనైతే గ్యాస్ అయితే ఈ వన్ వీక్ నుంచి డైలీ క్లీన్ చేసుకుంటున్నానండి. మీరు ఇట్లా క్లీన్ చేసుకుంటారా? ఇవాళ ఒక్కరోజే క్లీన్ చేసుకోలేదు, ఎందుకంటే నైట్ అది అన్నం పొంగలేదు, మళ్ళీ పాలు పొంగలేదు, నైట్ ఇప్పుడు చపాతీ కాబట్టి కూడా అంత ఎక్కువగా డస్ట్ పడలేదనమాట. ఇంకా మా చెప్పాలంటే నైట్ ఎక్కువగా క్లీన్ చేసుకోవడం వల్ల గిన్నెలు అయితే పొద్దునకైతే ప్రశాంతంగా ఉంటుంది. కిచెన్కి రాగానే చాలా తొందరగా అయితే మనం గ్యాస్ మనకైతే కర్రీస్ అయినా కానీ అవి మనం ఏదైనా సరే వంటకైతే ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఇది నేను ఈ మధ్యలో అయితే డైలీ ఖచ్చితంగా ఫాలో అవుతున్నాను, ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ డైరెక్ట్ నేను పూజ చేసుకుంటున్నా కాబట్టి ఏం ప్రాసెస్ సింక్ దగ్గరికి వెళ్ళకోకుండా జస్ట్ లైట్గా ఇల్లు ఇల్లు ఊడ్చేసుకొని బయట చిమ్మేసుకొని మొత్తం నేను చిమ్మేసుకున్న తర్వాత పూజ చేస్తున్నాను అనమాట. I hope video నచ్చితే లైక్ చేయండి.